భారతదేశంలో ఐటీ రంగానికి పునాదులు వేసిన దూరదర్శి భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా నేడు హన్మకొండ డీసీసీ భవన్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి భారతదేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్న వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు, ఎమ్మెల్సీ శ్రీ బస్వరాజ్ సారయ్య, జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ. అనంతరం ఎంజీఎం ఆసుపత్రి కూడలిలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య, జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణతో కలిసి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం భారతదేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ సేవల ఆలోచనలు భారతదేశ ప్రగతిలో వారి పాత్రను గణనీయమని కొనియాడుతూ దేశం కోసం ప్రాణాలర్పించిన అవిశ్రాంత ధీరుడు, నిరుపేదలకు అండగా నిలిచిన ఆపద్బాంధవుడు భారత మాజీ ప్రధాని భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ అన్నారు. సమాచార విప్లవానికి ఆద్యుడు రాజీవ్ గాంధీ. భారతదేశంలో ఐటీ రంగానికి పునాదులు వేసిన దూరదర్శి భారతరత్న ప్రధానిగా ఉన్న కొన్నేళ్లలోనే ఎన్నో సంస్కరణలు చేసిన గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ అని ఎమ్మెల్యే నాగరాజు కొనియాడారు. భారతదేశంలో కంప్యూటర్లు, టెలికమ్యూనికేషన్ ఇవన్నీ ఇంత అభివృద్ధి చెందాయంటే అదంతా రాజీవ్ గాంధీ చొరవే సాధ్యమైందని అన్నారు.
ఉద్యమం ఎయిటీ సిక్స్లో బ్లాక్ బోర్డ్ ఉద్యమం తెచ్చింది కూడా రాజీవ్ గాంధీ గారు. సో రాజీవ్ గాంధీ గారు తెచ్చిన టెక్నాలజీ అండ్ బ్లాక్ బోర్డ్ ఉద్యమాలతో ప్రాథమిక పాఠశాలలు అలాగే ఎన్నో సంస్కరణలు తెచ్చి విద్య పైన వారు తెచ్చిన మార్పులు గొప్ప మహనీయులు. ఇప్పటికీ మనం అందరం కూడా వారిని అనుసరిస్తున్నాం. అలాగే ముష్కరులు అయిన ఎల్టీటీ పెరంబదూరులో తొంభై ఒకటి పద్నాలుగు రోజులు వారిని మానవ బాంబులతో పీస్ కీపింగ్ ఫోర్స్ పంపి శ్రీలంక దాడులలో శ్రీలంకను చంపుతున్నారనే ఉద్దేశంతో మన ఫోర్సును పంపినందుకు అది పెట్టుకొని కుట్రతో వారిని పెరంబదూరులో ఇరవై ఒకటి చంపడం జరిగింది. వారితో పాటు పద్నాలుగు మంది ఆ రోజు అమరులైంది. కాబట్టి రాజీవ్ గాంధీ యొక్క స్వ ఏవైతే టెక్నాలజీ అండ్ ఇన్ఫర్మేషన్ ఏవైతే తెచ్చాడో వాటిని ముందుకు ఇంకా తీసుకెళ్లాల్సిన బాధ్యత యువత పైన ఉంది. కాబట్టి వారి యొక్క మార్గంలో నడవాలని కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ఒక గొప్ప నాయకుని కోల్పోయింది. కాబట్టి వారిని ఈరోజు గుర్తించుకుంటూ వారికి ఘనంగా నివాళులు.